మీరు చూస్తున్నది మా ఊరు వార్తలు.
శబరిమల అయ్యప్ప స్వామి దయతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో
శ్రీ శబరగిరీశ అయ్యప్ప స్వామి భక్తపీఠం వారు భక్తి భావభరితంగా నిర్వహించుచున్న అన్నదాన కార్యక్రమం ఈ నెల ఏడవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాడు అంతరంగ వైభవంతో జరుగుచున్నదినది. ఈ పవిత్ర కార్యక్రమానికి పెద్ద జాలారిపేటలోని అయ్యప్ప స్వాములు, భవానీలు మరియు మాల వేసుకున్న ఇతర స్వామి భక్తులను భక్తిపూర్వపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ప్రసాదించే ఈ పవిత్ర అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తి, ఐక్యత, శ్రద్ధలతో పాల్గొనగలరు. స్వామి ఆరాధన, అన్నప్రసాదం, ఆశీర్వాదమిచట పాల్గొనే ప్రతి భక్తుని శ్రీ అయ్యప్ప స్వామి తన దివ్య కృపతో ఆశీర్వదించునుగాక.
శ్రీ శబరగిరీశ అయ్యప్ప స్వామి భక్తపీఠం.
స్వామియే శరణం అయ్యప్ప. శ్రీ శబరగిరీశ అయ్యప్ప స్వామి భక్తపీఠం వారు భక్తి భావభరితంగా నిర్వహించుచున్న అన్నదాన కార్యక్రమం ఈ నెల ఏడవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాడు అంతరంగ వైభవంతో జరుగుచున్నదినది. ఈ పవిత్ర కార్యక్రమానికి పెద్ద జాలారిపేటలోని అయ్యప్ప స్వాములు, భవానీలు మరియు మాల వేసుకున్న ఇతర స్వామి భక్తులను భక్తిపూర్వపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ప్రసాదించే ఈ పవిత్ర అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తి, ఐక్యత, శ్రద్ధలతో పాల్గొనగలరు. స్వామి ఆరాధన, అన్నప్రసాదం, ఆశీర్వాదమిచట పాల్గొనే ప్రతి భక్తుని శ్రీ అయ్యప్ప స్వామి తన దివ్య కృపతో ఆశీర్వదించునుగాక. స్వామియే శరణం అయ్యప్ప.
అయ్యప్ప శ్రీ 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 శబరిగిరీశ అయ్యప్ప స్వామి భక్తిపీఠం నుంచి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం స్వాములు. ఈ నెల ఏడో తారీఖున ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాల వేసుకున్న స్వాములు, భవానీలు, ఇతర స్వాములు అందరూ రావాల్సిందిగా కోరడమైనది. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.